నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలు సృష్టించినటువంటి drugs case, Visakha drugs case అనేటువంటిది ఇప్పుడు రాజకీయంగా కూడా పెను సంచలనంగా మారుతా ఉంది. ప్రధానంగా ఈ డ్రగ్స్ వ్యవహారం బయటపడ్డాక అసలు ప్రభుత్వం ఏం చేయాలి, ఎక్కడి నుంచి ఈ డ్రగ్స్ వచ్చినాయి, ఎవరు తెప్పించారు, దీనివల్ల ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయి, అట్ the same time ఈ డ్రగ్స్ దేనికోసం తెప్పించారు, దీని వెనకాతలు ఉన్నటువంటి సూత్రధారులు ఎవరు, అసలు కుట్ర కోణం ఏమిటి, ఇది ఎక్కడైనా కూడా ప్రభుత్వం విచారణ చేయాల్సినటువంటి అంశం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ తరహాలో విచారణ సాగుతూ ఉందా? అసలు ఈ డ్రగ్స్ వ్యవహారం ఎటువైపు వెళ్తా ఉంది అంటే పూర్తిగా పక్కదారి పట్టించేటువంటి కుట్రలు జరుగుతున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే పదహారో తారీఖున ఈ డ్రగ్స్ అనేటువంటిది విశాఖపట్నం పోర్టుకు చేరుకున్నాయి. మరైతే ఇంటర్పోల్ సమాచారంతో సిబిఐ ఆపరేషన్ గరుడ అని చెప్పేసి అని ఒక ఆపరేషన్ని ప్రారంభించి అందులో భాగంగా ఆ కంటైనర్ ఏదైతే డ్రగ్స్ ఇక్కడికి వచ్చినాయో ఆ డ్రగ్స్కి సంబంధించినటువంటి కంటైనర్ని వాళ్ళు తనిఖీలు చేయడం, అందులో భాగంగా ఆ డ్రగ్స్ని కూడా టెస్ట్ చేయడం, అవి నిజంగా మాదక ద్రవ్యాలు అని చెప్పి నిర్ధారించి ఇప్పుడు దానికి సంబంధించినటువంటి విచారణ సిబిఐ వాళ్ళు చేస్తూ ఉంటే, మరి ఆ విచారణకి సహకరించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? అక్కడ తమకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పోలీసులను అక్కడికి పంపించి సిబిఐ అధికారులని కూడా అడ్డుకునేటువంటి కుట్రలు. అంటే ఏ విధంగా ఇది దేనికి సంకేతంగా కనిపిస్తూ ఉంది? ముఖ్యంగా ఈ రోజున జగన్ ప్రభుత్వం కానీ జగన్ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ చూస్తే ఖచ్చితంగా ఈ డ్రగ్స్ రాకెట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి తానే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ అధికారం ఆ చేతిలో ఉందనేటువంటి మదంతో, అధికార బలంతో ఆయనే ఈ రకంగా డ్రగ్స్ మాఫియాని రన్ చేస్తా ఉన్నాడా అనేటువంటి అనుమానాలు కలుగుతాయి. కానీ దాన్ని ఈ రోజున ఆ దిశగా ఒకవైపు అనుమానాలు వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆయన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇదంతా కూడా ప్రతిపక్షాల మీదకి తోసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఆయన మౌత్ పీసులుగా ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా మీడియా ముందుకు పంపించడం, వాళ్ళతోటి ఎదురుదాడి చేయించడం, ఆ ఎదురుదాడిలో భాగంగా ఎలాంటి వార్తా కథనాలు వండి వారుస్తూ ఉంటారంటే ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ విధంగా విశాఖ డ్రగ్స్ కేసులో నారా, నందమూరి, దగ్గుబాటి అని చెప్పేసి అని వాళ్ళ కుటుంబాలు ఉన్నాయని, కంటైనర్ డ్రగ్స్ కథా చిత్రం, ఈ రకమైనటువంటి వార్తలన్నీ కూడా వండి వారుస్తూ ఉంటారు. ఇలాగే కొన్ని ఫోటోలు తీసుకొచ్చి ఈ ఫోటోల్లో ఉన్నటువంటి వ్యక్తులే ఇందులో ఉన్నారు, వాళ్లే ఈ డ్రగ్స్ తెప్పించింది అని. కానీ ఆ డ్రగ్స్ కంటైనర్ వచ్చినటువంటి షిప్మెంట్ ఏ అడ్రస్ మీద వచ్చింది? అది సంధ్య ఆక్వా ఫీడింగ్ ఇండస్ట్రీ అని చెప్పేసి అని ఆ ఇండస్ట్రీ పేరు మీద వచ్చింది. మరి ఆ ఇండస్ట్రీ రన్ చేస్తున్నటువంటి వాళ్ళంతా ఎవరు? ఈ రోజున vijayasai reddy బినామీలు, ఈ రోజున vijayasai reddy అల్లుడి బినామీలు, లేదంటే కనుక ఆ అల్లుడి తాలూకు మిత్ర బృందం, లేదా vijayasai reddy అనుచరగణం ఎవరైతే ఉంటారో మొత్తం వైసీపీలో ఉండేటువంటి నాయకులు, వైసీపీలో ఉన్నటువంటి నాయకుల తాలూకు బినామీలు, అనుచరులు వీళ్ళే అక్కడ కనిపిస్తూ ఉంది. అయినా కూడా ఈ రోజున ఈ రకంగా సాక్షి టీవీలో ఉండేటువంటి వాళ్ళు, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఎలాంటి వార్తలు వండి వారుస్తారంటే, ఇదిగో ఇక్కడ చూస్తున్నాం కదా, నారా నందమూరి దగ్గుబాటి కుటుంబాలు ఉన్నాయి. అంటే ఏంటి, ఇక్కడ చూస్తే లోకేష్ గారు, purandeswari గారు, chandrababu naidu గారు, అలాగే బాలకృష్ణ గారు, వీళ్ళకే ఈ డ్రగ్స్ కుంభకోణంతో మొత్తం ఉంది అని చెప్పేసి అని వైసీపీ చేసే ప్రచారం. ఈ క్రమంలోనే ప్రతిపక్షాల నుంచి కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ప్రజలు కూడా ఈ అంశంలో క్షుణ్ణంగా జగన్ ప్రభుత్వాన్నే ఈ రోజున ప్రశ్నిస్తా ఉన్నారు. ఏమిటి అంటే, నిజంగా ఒక్కటి ఇక్కడ ఆలోచింపదగ్గ విషయం ఏమిటి అంటే, లోకేష్ గారి ప్రమేయం ఇందులో ఉంది అంటే, daggubati purandeswari గారి కుటుంబ సభ్యుల తాలూకు ప్రమేయం డ్రగ్స్ రాకెట్లో ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి ఆయన చేతుల్లో అంత అధికారం ఉంది కదా, ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, అంత ఈజీగా చూస్తూ ఊరుకుంటాడా? చిన్న ఉదాహరణలు చూసుకుంటే ఇన్నర్ రింగ్ రోడ్ లేని ఇన్నర్ రింగ్ రోడ్, ఆ ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి ఎలాంటి పనులు ప్రారంభం కాలేదు. అలాంటి క్రమంలో ఇన్నర్ రింగ్ రోడ్ పేరుతోటి కేసు పెట్టి ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన అరెస్టు కూడా చేస్తాము అని చెప్పి ఎంత పెద్ద ఎత్తున ప్రచారం నడిపారు, ఎంత పెద్ద ఎత్తున హడావిడి చేశారు. అదే సమయంలో చూస్తే స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్, ఆ స్కీమ్ ద్వారా గత తెలుగుదేశం ప్రభుత్వంలో దాదాపుగా రెండు లక్షల మంది శిక్షణ పొంది అందులో తొంభై వేల మందికి పైగా ఉద్యోగాలు తెచ్చుకున్నారు, ఉత్తీర్ణులయ్యారు. ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది స్కీమ్ అని చెప్పేసి అని ఆ ప్రభుత్వాన్ని కొనియాడుతూ ఉంటే, లేదు లేదు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పి chandrababu naidu గారు లాంటి వ్యక్తిని ఏ రకమైనటువంటి చిన్న ఆధారం కూడా చూపించకుండా ఇప్పటికీ కూడా ఆరు నెలలు దాటుతోంది కేసు పెట్టి, ఇప్పటికీ ఏ ఒక్క చిన్న ఆధారం కూడా చూపించలేదు. అలాంటిది మాజీ ముఖ్యమంత్రిని ఏపీ సిఐడి వాళ్ళు అర్ధరాత్రి వెళ్ళి చిటికెల్లో ఎంతో ఈజీగా ఏకంగా రెండు వందలు మూడు వందల మంది పోలీసులు మోహరించి ఏ విధంగా chandrababu naidu గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు అందరం చూశాం కదా. nara lokesh గారిని కూడా ఇన్నర్ రింగ్ రోడ్ కేసు పేరుతోటి ఏ విధంగా ఆయన అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి అని ఎలాగ వేధింపులకు గురి చేశారు. ఇసుక ఉచితంగా ఇచ్చారు అని చెప్పి దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లింది అంటూ ఇసుక స్కీమ్ మీద కూడా, ఆ పథకం మీద కూడా కేసులు పెట్టి వేధించినటువంటి పరిస్థితి కదా. chandrababu naidu గారికి బెయిల్ రానియకుండా కింది కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు కోటాను కోట్ల రూపాయలు గుమ్మరించి లాయర్లను పెట్టి అరెస్ట్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని chandrababu naidu గారిని, లోకేష్ గారిని కూడా అరెస్ట్ చేసేదాకా వెళ్ళారు కదా. ఇన్ని చేయగలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కళ్ళ ఎదుట ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ కనిపిస్తా ఉంటే అది లోకేష్ గారే తెప్పించారు అని చెప్పేసి అని ఆరోపణలు గుప్పించి మీడియా ముందుకొచ్చి గొంతు చించుకోవడం తప్పితే, ఏ నిజంగా లోకేష్ గారే తెప్పించినట్లయితే మీ దగ్గర ఆధారాలు ఉంటే అరెస్ట్ చేయాలి కదా. ఆయన్ని లేని ఇన్నర్ రింగ్ రోడ్ కేసులోనే మీరు అరెస్ట్ చేద్దామని చూసిన వాళ్ళు కళ్ళకెదురుగా ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆయనే తెప్పించినట్లయితే మీ దగ్గర సిఐడి ఉంది, మీ దగ్గర పోలీసులు ఉన్నారు, మీ బూట్లు నాకుతూ ఉంటారు, మీ పాదాక్రాంతం అయిపోయి ఉంటారు కదా వాళ్ళంతా కూడా. వాళ్ళని పంపిస్తే చిటికెల్లో అరెస్ట్ చేసి తెస్తారు కదా, మరి ఎందుకు తెప్పియట్లేదు? అదే సమయంలో ఈ రోజున ఏకంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ముఖ్యంగా విశాఖ ఎస్పీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టేస్తాడు. ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తాడు ఆయన? లేదు లేదు వాళ్ళు ఓన్లీ మమ్మల్ని బాంబ్ స్క్వాడ్ అడిగారు, బాంబ్ స్క్వాడ్ అడిగితే మేము అక్కడికి పంపించడానికి జాప్యం జరిగింది అని. అసలు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడినటువంటి తీరు చూస్తే మరి ఆయన పోలీసు ఉద్యోగ, ఐపీఎస్ ఆఫీసరా లేకపోతే వైసీపీ కార్యకర్త అనేటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే అక్కడ జరిగినటువంటి తంతేమిటి? అక్కడ సిబిఐ అధికారులు వెళ్ళి ఆ కంటైనర్ని ఓపెన్ చేసి ఆ డ్రగ్స్ వచ్చినాయనేటువంటి ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళు దాన్ని తనిఖీలు చేయబోతా ఉంటే రాష్ట్ర పోలీసులు ఈ వైజాగ్ ఎస్పీ వెళ్ళిపోయి అక్కడ అడ్డం పడ్డాడు. లేదు లేదు మీరు ఈ కంటైనర్ ఓపెన్ చేయడానికి వీల్లేదు అని చెప్పి. అరే జాతీయ దర్యాప్తు సంస్థ, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ సిబిఐ, సిబిఐ అధికారులను కూడా రాష్ట్ర పోలీసులు అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేసి రెండు గంటల పాటు వాళ్ళని వాళ్ళ విధులు చేసుకోనీయకుండా, నిర్వహించుకోనీయకుండా అడ్డుకున్నారు అంటే ఏ స్థాయిలో దీని వెనకాతల కుట్ర జరుగుతూ ఉంది అనేటువంటి అనుమానాలు బలపడతాయి కదా. ఈ రోజున సిబిఐ అధికారులు కూడా వాళ్ళు ఏదైతే గనక నివేదికను తయారు చేశారో, ఈ కేసుకు సంబంధించి పూర్తిగా ఒక నివేదిక తయారు చేస్తా ఉన్నారో, అందులో పోలీసుల తీరు, ముఖ్యంగా విశాఖ పోలీసులు పోర్టులో తమ విధులకి ఆటంకం కలిగించినటువంటి అంశం పైన వాళ్ళు ఆ ప్రస్తావన తెచ్చారు అంటే మరి నిజంగా దీని వెనకాతల జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేదని అనుకోవాలా? పోలీసులు అత్యుత్సాహం ఎందుకు చూపిస్తా ఉన్నారు? పోలీసులు అక్కడ సిబిఐ అధికారులను అడ్డుకునేటువంటి కుట్రలు ఎందుకు చేస్తా ఉన్నారు? అంటే ఇప్పటికీ కూడా ఆఖరికి ఎన్నికల షెడ్యూల్ విడుదలై ఎన్నికల కోడ్ అమల్లో ఉంటే కూడా ఇప్పటికీ ఇంకా జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమై పనిచేస్తా ఉన్నారు అంటే నిజంగా మీరు ఏ విధమైనటువంటి ప్రతిజ్ఞ చేసి విధుల్లోకి వచ్చారో ఆ బాధ్యతగా మీరు ఉంటున్నట్లేనా? ఇవాళకి కూడా పోలీస్ బాసుల దగ్గర లేదంటే పొలిటికల్ ఎజెండాలతోటి పోలీసులు పనిచేస్తా ఉన్నారు అంటే ఈ రోజున ఎక్కడైనా కూడా సిగ్గుపడాలి అనేటువంటి అభిప్రాయాలు కూడా పోలీస్ శాఖ పైన వస్తూ ఉన్నాయి. అదే సమయంలో చూస్తే మొదటి నుంచి, ఎందుకంటే ఈ డ్రగ్స్ వచ్చింది ఎక్కడి నుంచి? విశాఖకి బ్రెజిల్ నుంచి వచ్చినాయి. మరి విశాఖని మొదటి నుంచి కూడా ఎవరి కబంధ హస్తాల్లో పెట్టుకున్నారు? vijayasai reddy. అందుకే దీనిపైన మొదటి ఏదైతే ఈ బ్రెజిల్ నుంచి డ్రగ్స్ వచ్చినాయి అనేటువంటి కుంభకోణం బయటకు వచ్చిందో మొట్టమొదటిగా అందరికీ అనుమానాల్లోకి వచ్చినటువంటి పేరేమిటి? vijayasai reddy గారి పేరే. ఎందుకు అంటే ఒక చిన్న ఉదాహరణ చూపిస్తా. ఇది vijayasai reddy గారి అఫీషియల్ ట్విట్టర్ అంటే ఎక్స్ అకౌంట్. అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు, అక్టోబర్ ఇరవై రెండో తారీఖున ఆయన ఒక ట్వీట్ చేశాడు. ఏది కరెక్ట్గా ఒక ఐదు నెలల క్రితం, ఆరు నెలల క్రితం అక్టోబర్లో ట్వీట్ చేశాడు. ఏమిటంటే congratulations to Lula da Silva on the on being elected as the new president of Brazil, hoping that the new government will strengthen democracy in the country and put an end to years of device administration అని చెప్పేసి అని ఈ రకంగా పోస్ట్ పెట్టారు. ఆ సందర్భంలోనే, ఆ సమయంలోనే లోకేష్ గారు కూడా మాట్లాడారు. ఎప్పుడు అక్టోబర్లోనే మాట్లాడారు. బ్రెజిల్ తోటి వీళ్ళకు ఉన్నటువంటి సంబంధాలు ఏమిటో, మరి బ్రెజిల్ తోటి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి వాస్తవానికి ఇలాగా ఒక కొత్త దేశానికి అధ్యక్షుడు, ఇంకొక దేశానికి అధ్యక్షుడు కొత్తగా ఎంపికైతే ఎన్నికైతే ఈ దేశం తాలూకు ప్రధానమంత్రో ఈ దేశం తాలూకు రాష్ట్రపతో ఈ విధంగా కంగ్రాచులేషన్స్ చెప్తూ శుభాకాంక్షలతో ట్వీట్ పెడతారు. కానీ బ్రెజిల్ అధ్యక్షుడుగా ఈయన లూలా డెసిల్వా ఆయన ఎన్నికైతే vijayasai reddy గారికి అవసరం ఏమిటి? vijayasai reddy గారికి ఆయనతో ఉన్నటువంటి సంబంధాలు ఏమిటి? ఆ దేశంతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలేంటి? ఇదే ఆ రోజున లోకేష్ గారు ప్రస్తావించారు. మరి ఆ వీడియో ఇప్పుడు ఏదైతే గనక ఈ కేసు బయటకు వచ్చిందో, ఈ డ్రగ్స్ మాఫియా అనేటువంటిది, ఈ డ్రగ్స్ స్కామ్ అనేటువంటిది బయటకు వచ్చిందో, ఈ కుంభకోణం బయటకు వచ్చాక ఆ రోజున లోకేష్ గారు మాట్లాడింది బయట విచ్చలవిడిగా, అంటే పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతా ఉంది. అదే సమయంలో ఈ ఈ ట్వీట్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. ఇదే ఈ రోజున ప్రజల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఎస్, అసలు ఆరు నెలల ముందే ఈ రకంగా ట్వీట్ చేశాడు అంటే దీనికి ఎప్పటి నుంచి ఇలా డ్రగ్స్ దింపాలి అనేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. అంటే ఈ డ్రగ్స్ వెనకాతలు ఖచ్చితంగా వైసీపీ నేతలు, వైసీపీ పెద్దల హస్తం ఉందా? ఈ డ్రగ్స్ని రాష్ట్రంలోకి తెప్పించింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులేనా? ఈరోజు అధికారంలో ఉంది వాళ్లే కదా, వాళ్ళకి తెలియకుండా రాష్ట్రంలో చీమ చిటుక్కుమంటుందా? అలాంటి పరిస్థితులు లేవు కదా. అరే ఎన్నెన్ని చేశారు. రఘురామకృష్ణంరాజు గారిని ఏ విధంగా ఆయన అరెస్ట్ చేసి వీడియో కాల్స్ చూపిస్తూ ఆయన పైన దాడి చేసి ఆయన కాళ్ళకి ఫ్రాక్చర్ అయితే దాని మీద కూడా అబ్బెబ్బే ఆయనకి ఏం కాలేదు అంతా బాగుంది అని చెప్పి గుంటూరు ఆసుపత్రిలో సర్టిఫికెట్ ఇప్పించారు కదా. ఆ తర్వాత కదా ఆయన డిఫెన్స్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంది. ఆ సందర్భంగా ఏం జరిగింది చూసాం. దేనికి చేశారు ఇదంతా? ఆయన జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడాడు అని చెప్పి ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టారు. రంగనాయకమ్మ గారు ఆవిడేదో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిందని చెప్పి వృద్ధురాలు ఆవిడ మీద కేసు పెట్టి ఆవిడని ఏ విధంగా వేధింపులకు గురి చేశారు, ఇవన్నీ కూడా చూసాం కదా. ఇంత జరిగితే వీళ్ళ మీద ఇన్ని కేసులు పెట్టినటువంటి వాళ్ళు ఈ రోజున నిజంగా దీని వెనకాత లోకేష్ గారి ప్రమేయం ఉంది అంటే మరి లోకేష్ గారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఆ అరెస్ట్ చేయడానికి ఎందుకు మీనమేషాలు లెక్కిస్తా ఉన్నారు? నిజంగా లోకేష్ గారి ప్రమేయం ఉన్నట్లుగా కనుక వీళ్ళ దగ్గర రుజువులు సాక్ష్యాధారాలు ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి కదా. ఇదే ఈ రోజున వైసీపీ చేస్తున్నటువంటి దుష్ప్రచారానికి ప్రజల్లో కూడా జరుగుతున్నటువంటి ఆలోచనలు. అంటే కేవలం ఇదంతా కూడా ప్రతిపక్షాల మీద బురద జల్లాలి. ఈ రోజున డ్రగ్స్ వచ్చినాయి, ఆ డ్రగ్స్ అంతా కూడా అధికార పార్టీ నేతలే ఉన్నారు ఈ కుంభకోణం వెనకాతల, ఈ డ్రగ్స్ రాకెట్ని నడుపుతుందంతా కూడా వైసీపీ నాయకులే అనేటువంటిది తేట తెల్లంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఈ బురదని పక్క వాళ్ళ మీద చల్లి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి కుట్రలు అయితే వైసీపీ చేస్తుంది. అందులో భాగంగానే ఈ రోజున ఏదైతే లోకేష్ గారి మీద కావచ్చు, లేదంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari గారు కావచ్చు, లేదంటే chandrababu naidu గారి పైన వీళ్ళకే ఈ కుంభకోణంతో లింకులు ఉన్నాయి అంటూ దుష్ప్రచారాన్ని చేసి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒకే అబద్ధాన్ని వంద సార్లు చెప్పి అది నిజమని నమ్మించాలి. ఆ నమ్మించి మళ్ళీ ఓట్లు దండుకోవాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎలాంటి అబద్ధాల్ని నిజమని నమ్మించే కుట్రలు చేశారో అవే కుట్రల్లో భాగంగా డ్రగ్స్ రాకెట్ విషయంలో కూడా ప్రతిపక్షాల మీద అయితే బురద జల్లుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.